హలో! హాయ్! నమస్తే. మరో మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈ రెసిపీ ఏంటంటే, సో ఎస్పెషల్లీ ఎవరికైనా కర్రీస్ తినబుద్ధి అవ్వలేదు, నోటికి ఏదైనా రుచికరంగా కావాలి, కోల్డ్ కానీ కాఫ్ కానీ అయినప్పుడు మనకు నార్మల్ కర్రీస్ అది నచ్చదు. సో అలాంటి వాళ్ళకి సూపర్ టూ డూపర్ డిష్ అయిపోతుందన్నమాట ఆ టైంలో ఇది. సో ఇదే ఏంటి అంటే మిరియాల చారు అనమాట. మిరియాల చారు ఎలా పెట్టాలి, చాలా సింపుల్గా ఈజీగా విత్ ఇన్ టెన్ మినిట్స్లో అయిపోయే రెసిపీ అనమాట ఇది. సో ప్లస్ కోల్డ్ కాఫ్ ఉన్నప్పుడు, ఫీవర్ ఉన్నప్పుడు, సో మనకి ఏది కర్రీ తినాలి అనిపించుకున్న నోరు ఒకలా ఉన్నప్పుడు ఈ డిష్ అయితే ఏదో మంత్రం మ్యాజిక్ లాగా పనిచేస్తుందని చెప్పచ్చు. సో నాకు కూడా ఒక ఫేవరెట్ ఇదనమాట మిరియాల చారు. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే జీరా, జీలకర్ర, నల్ల మిరియాలు, అలాగే వెల్లుల్లి రెబ్బలండి, అదే తెల్ల మనమైతే తెల్లగడ్డలు అంటాము. సో టొమాటోసు, ఎండుమిర్చి, చింతపండు, కరివేపాకు, కొత్తిమీర, ఇంకా నార్మల్ మనం యూజ్ చేసేవి ఉంటాయి కదా ఆయిల్, ఉప్పు, పసుపు. సో ఇవి నేను ప్రాసెస్లో అయితే చెప్తాను వన్ బై వన్. ఫస్ట్ ఏం చేయాలి అంటే టొమాటోస్ని అండ్ చింతపండుని, టామరిన్ని బాయిల్ చేసుకోవాలండి. కుక్కర్లో కూడా బాయిల్ చేసుకోవచ్చు. నేనైతే ఒకేసారి బాండ్లీతోనే బాయిల్ చేస్తున్నాను. సో కుక్కర్ యూజ్ చేసే వాళ్ళు కూడా విజిల్స్ పెట్టుకోవచ్చు అనమాట. అది ఎలాగో కూడా చెప్తాను. సో మనం బాయిల్ అయ్యేటప్పుడు కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తే బాగుంటుంది. సో అది బాయిల్ అయ్యేలోపు సో మనం గ్రైండ్ చేసుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే బ్లాక్ పెప్పర్, మిరియాలు, అలాగే జీలకర్ర, అలాగే వెల్లుల్లి రెబ్బలు అనమాట. సో ఇది మిరియాల రసం కాబట్టి నార్మల్ రసం కంటే కూడా మనం మిరియాల క్వాంటిటీని ఎక్కువ తీసుకోవాలన్నమాట. సో అప్పుడే ఆ ఫ్లేవర్ అనేది మనకు మిరియాల చారులో బాగా తెలుస్తుంది. ప్లస్ చాలా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఒట్టిగానే మనం ఏ కర్రీ లేకుండా, ఏది లేకుండా, ఫ్రైస్ లేకుండా ఈజీగా రైస్తో తినేయాలనిపించే రెసిపీ అనమాట ఇది. సో నేనైతే గ్రైండ్ చేసేసుకున్నాను. ఈలో బాయిల్ అయిపోయింది. సో బా బాయిల్ అయిపోయాక ఈ వాటర్ని అన్నీ కూడా సపరేట్ చేసి మనం బాయిలింగ్కి యూజ్ చేసిన వాటరు కొద్దిగా వాటర్ వేసుకొని దాంట్లోంచి ఇంకా స్మాష్ చేస్తూ మనం గుజ్జునైతే తీసుకోవచ్చు అనమాట. ఇన్ కేస్ కొంతమందికి నచ్చితే ఆ టొమాటోస్ని కానీ టామరిన్ని కానీ మిక్సీ కూడా చేసి దా దాన్ని కూడా మనం మిక్స్ చేసేసుకోవచ్చు. అది కూడా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. సో థిక్ వస్తుంది. మనం వాటర్ క్వాంటిటీ దీనికైతే తిన్ను ఉంటుంది, అది మిక్స్ చేసి గ్రైండ్ చేసేసామనుకో తిన్ను ఉంటుంది, అది కూడా చాలా బాగుంటుంది, ఇంకా బాగుంటుంది అనమాట టేస్ట్. సో ఇది ప్రాసెస్ అయ్యాక నెక్స్ట్ సేమ్ ప్రొసీజర్ నార్మల్ మనం ఎలా పెడతాం, పోపు పెట్టుకుంటాం. సో ఆయిలు, ఆవాలు అండ్ ఎండుమిర్చి. ఎండుమిర్చి కొద్దిగా వేసుకోవాలి, ఎందుకంటే మనకి మిరియాలు ఫ్లేవర్ తెలియాలి కాబట్టి. ఎందుకంటే ఈ కారము అది ఘాటు వస్తుంది. సో తర్వాత కొంచెం ప్రాబ్లం అవుతుంది అనమాట. అంటే ఈ స్పైసెస్ తెలియకూడదు, మీ మిర ఎండుమిర్చి టేస్ట్ తెలియకుండా మిరియాలు ఫ్లేవరే తెలిసేలాగా ఉండాలి. సో తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ మిరియాల చారుకి ఇంకొకటి ఏంటి అంటే ఇంగు అండి. ఇంగు మర్చిపోకుండా వేసుకోవాలన్నమాట. సో ఇంకా నార్మల్ మన పోపు ప్రాసెస్.
సో ఆవాలు వేసాము, మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్న పౌడర్ వేసాము. నెక్స్ట్ కర్రీ లీవ్స్, పుదీనా చీ సారీ కరివేపాకు వేసాము. సో పసుపు కొద్దిగా అండ్ అలాగే కొద్దిగా ఇంగువ వేసి కొంచెం లో ఫ్లేమ్లోనే అలాగా అలాగా కొద్దిగా మాడనివ్వకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. కొంచెం మాడిందనుకో స్మెల్ డిఫరెంట్ అయిపోద్ది. సో లో ఫ్లేమ్లోనే అలాగలా కలుపుతూ ఉండాలన్నమాట. మళ్ళీ ఫైనల్గా మనం ఆల్రెడీ తీసుకున్న గుజ్జు వాటర్ అంతా కూడా వేసేస్తాము. అంతే, ఫైనల్గా ఇదే అండి మిరియాల చారు, సూపర్ డూపర్ మిరియాల చారు. ఫైనల్ టచ్ ఇంక మనం ఏమి ఇస్తామో తెలిసింది కదండి, కొత్తిమీర. సో ఆల్రెడీ నేను బాయిల్ చేసినప్పుడు ఉప్పు అయితే వేసాను. సో తర్వాత మీరు కూడా మీ వాటర్ని యాడ్ చేసేదాన్ని బట్టి, టేస్ట్ని బట్టి ఉప్పు అయితే యాడ్ చేసుకోండి. మన ఫైనల్ టచ్ కొత్తిమీర. ఈ కొత్తిమీరని ఇంకొక ఫ్లేవర్ రావాలి అంటే మనం ఎప్పుడైతే టొమాటోస్ని టామరిన్ను గుంజు తీసాం కదా చేత్తో స్మాష్ చేసి, అప్పుడే దీన్ని కూడా చేసామనుకోండి, అది ఇంకొక డిఫరెంట్ టేస్ట్ వస్తుందన్నమాట. సో ఇదన్నమాట ఫైనల్ మిరియాల చారు. నార్మల్ రసం అయితే మనం ఎక్కువగా బాయిల్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇలా పొంగు రాగానే ఆపేసేయచ్చు. బట్ మిరియాల చారు ఎంత ఉడికితే ఆ మిరియాల ఫ్లేవర్ అనేది మనకు అంత బాగా వస్తుంది అనమాట. కొంచెం బాగా తెల్లనివ్వాలన్నమాట మిరియాల చారుని. సో ఇలా తెల్లుతున్నప్పుడు అన్నంలో వేసుకుని కలుపుతూ ఉంటే అబ్బా ఎంతైనా తినాలనిపిస్తుంది. సో నాకు already actually six thirty around అయింటుంది, బట్ ఆ స్మెల్కి అప్పుడే తినేసేయాలనిపించింది అనమాట. సో టేస్ట్ కూడా చేసేసాను, చాలా చాలా బాగుంది. వేడిగా ఉంది యాక్చువల్లీ, అసలు టచ్ చేయలేకపోతున్నాము. బట్ కానీ ఇంకా తెలిసిందే కదా, ఆ ఫ్లేవర్ ఎవరికైనా టెంప్ట్ చేసేస్తుంది. సో ఇదే అండి మిరియాల చారు రెసిపీ. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. సో ఇది మెడిసిన్ లాగా పనిచేస్తుందండి కోల్డ్ కాఫ్ వాళ్ళకి. ప్లస్ మనం హెల్దీ ఇంగ్రీడియంట్సే యూస్ చేస్తాం కాబట్టి చాలా బాగుంటుంది. Thank you for watching. Please do like, share.